గురువుగారు, ఈ వారం ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
dhanussu rashi వారికి ఈ వారము చాలా మంచి యోగవంతముగా ఉన్నది. మీ పనులు చక్కబడతాయి, అనుకూలవంతముగా ఉంటాయి. మిమ్మల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఎక్కువ కనుక మీరే ఒక మంచి నాలుగు మాటలు మంచి మాటలు అందరికీ చెప్పటము, మీకు కావాల్సినటువంటి పనులు కూడా చేయించుకోవటము, దైవ దర్శనానికి వెళ్ళటము, ఏదైనా క్షేత్ర దర్శనం లాంటిది చేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయానికి వచ్చి వెళ్ళాలి అని ఒక డేట్ ఫిక్స్ చేసుకోవడం లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా గురువు ఆ యొక్క అనుగ్రహముతో కొన్ని పనులు మీరు ఊహించనటువంటి పనులు కొన్ని వెతకబోయినటువంటి తీగ కాలికి తగిలింది అన్నట్టుగా కొన్ని మీకు యోగవంతమైనటువంటి పనులు జరుగుతాయి గాక మీరు ఊహించనివి కూడా. అందుకని యోగవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా శ్రేయోదాయకముగానే ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాను.
గురువుగారు, ధనస్సు రాశి వారు ఎలాంటి పరిహారం పాటించాలి?
రాహుకాల దీపం అనేటువంటిది పెట్టండి. ఇంట్లోనే పెట్టుకోవచ్చుగాక, ఏమి గుడికి పోయి పెడితే మరీ సంతోషమే. గుడికి వెళ్ళి పెట్టలేని పరిస్థితుల్లో ఇంట్లోనే రాహుకాల దీపం ప్రతిరోజు క్యాలెండర్లో ఫలానా సమయానికి రాహుకాలం ఉంటుందని తెలుసు. ఆ రాహుకాల సమయానికి నెయ్యితో దీపం అనేటువంటిది వెలిగించండి. 3 ఒత్తులు వేసి నెయ్యి వేసి వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి ప్రతిరోజు కూడా, మీకు మేలు జరుగుతుంది గాక.